Hi viewers, welcome to Srijan craze. ఎప్పటిలాగానే మరో మహామహిమాన్వితమైన క్షేత్రాన్ని మీకు చూపించబోతున్నాం. ఈ క్షేత్రం పశ్చిమ గోదావరి జిల్లా మొగల్తూరు మండలం ముత్యాలపల్లి గ్రామంలో ఉంది. ఈ అమ్మవారు శ్రీ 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 బండి ముత్యాలమ్మ అమ్మవారు. ఆలయ చరిత్ర ప్రకారం బండి ముత్యాలమ్మ అమ్మవారు సుమారు రెండు వందల యాభై సంవత్సరాల కిందట దాసరి వంశీయులు, కరణంగారి వంశీయులు అనగా చెన్న ప్రగడవారు మునసబు కరణములుగా పనిచేసేవారు. వీరు ముత్యాలపల్లి గ్రామంలో పన్ను వసూలు చేసి బ్రిటిష్ వారి కాలంలో మద్రాసు ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రముగా ఉన్నప్పుడు మద్రాసు వెళ్ళే ప్రతిసారి ముత్యాలపల్లిలో పడవ ఎక్కి దానిపై విజయవాడ వరకు వెళ్ళి అక్కడ దిగి అక్కడి నుంచి మద్రాసు వెళ్ళి వసూలు చేసిన పన్ను అంతా అక్కడ జమ చేసేవారు. ఒకసారి ప్రయాణం చేసిన తరువాత మద్రాసులో సత్రంలో పడుకునే ముందు వాళ్ళు వసూలు చేసిన శిస్తును లెక్కపెట్టగా నాలుగు నాణాలు తక్కువ వచ్చాయి. తెలియని పరిస్థితిలో ఆలోచించుకొంచు నిద్రపోయారు. ఆ నిద్రలో ఇరువురుకు నేను ముత్యాలమ్మను, మీతో పాటే ఉన్నాను, మీ కూడా మీ ఊరు వస్తాను, రాళ్ల రూపంలో నన్ను ముత్యాలపల్లి తీసుకెళ్ళమని చెప్పి మీ నాణెములు సరిపోయినవి చూసుకోండి అని చెప్పి కలలో అమ్మవారు అదృష్టమయ్యారు. తెల్లవారుజామున లేచి చూసుకున్నప్పుడు నాణెములు సరిగానే ఉన్నాయి. తరువాత వాళ్ళు ప్రభుత్వ ఖజానాకు శిస్తు చెల్లించి తిరుగు ప్రయాణంలో రహదారి పడవ నిండా కంకర ఉంది. ఆ కంకరలో అమ్మవారు ఎక్కడున్నది వాళ్ళు తెలుసుకోలేకపోయారు. కానీ అందులో మూడు రాళ్ళు ప్రత్యేకంగా కనిపించి ఇదే అమ్మవారు అని నిర్ధారించుకొని ఆ రాళ్లను వారి గ్రామానికి తీసుకెళ్లారు. అక్కడ ఈశాన్య మూలంగా పొన్నాని వారి తోటలో ఒక తాడి కింద అవి ప్రతిష్ఠించారు. అప్పటి నుంచి కూడా అమ్మవారు ముత్యాలమ్మ అమ్మవారిగా, బండి ముత్యాలమ్మ అమ్మవారిగా ప్రజల కోరికలు తీరుస్తున్నారు. ఆ మూడు రాళ్లలో ఒకటి ముత్యాలమ్మ, రెండు మారెమ్మ, మూడు పోతురాజుగా పేరు పెట్టి అక్కడ తాడి దగ్గరే ప్రతిష్ఠించారు. అమ్మవారికి ఇరవై మూడు డిసెంబర్ పంతొమ్మిది వందల డెబ్బై ఆరున ఆలయాన్ని నిర్మించారు. అప్పటి నుంచి కూడా ప్రతి మూడు సంవత్సరాలకి నెల రోజుల పాటు భారీగా జాతర జరుగుతుంది. ప్రతి ఆదివారం మరియు బుధవారం ప్రత్యేకంగా భక్తులు వస్తారు. ఈ అమ్మవారు చాలా శక్తివంతమైన దేవత. చుట్టుపక్కల వారు ఏ శుభకార్యం జరిగినా కూడా అమ్మవారిని ఖచ్చితంగా దర్శించుకుంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you so much for watching our videos.